సంగారెడ్డి జిల్లా భారతీనగర్ జీహెచ్ఎంసీ 111 డివిజన్ బీజేపీ అభ్యర్థి గోదావరి అంజిరెడ్డికి మద్దతు ప్రచారం నిర్వహిస్తున్నారు. మహిళా కార్యకర్తల నుండి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు రౌడీలు గుండాల్లా వ్యవహరిస్తూ మా బీజేపీ మహిళా కార్యకర్తల నుండి బ్యాలెట్ పేపర్లను బలవంతంగా లాక్కొని బెదిరించడంతో వెంటనే విషయం తెలుసుకున్న బీజేపీ అభ్యర్థి గోదావరి అంజిరెడ్డి అక్కడికి చేరుకుని ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీఆర్ఎస్ నాయకులు ఓడిపోతామనే భయంతోనే ఈరోజు ఇలాంటి అరాచకాలకు పాల్పడుతున్నారని ఆమె మండిపడ్డారు.
नहीं चलेगी, गुंडागिर्दी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, गुंडागिर्दी नहीं चलेगी। ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం.
మొత్తం టీఆర్ఎస్ పీకే పడేంత వరకు మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే లేడీస్ క్యాండిడేట్ ఎందుకు వేస్తారంటే వాళ్ళు ప్రోగ్రెస్ చేయాలి, వాళ్ళు మంచిగా పైకి రావాలి. ఇలాంటి గుడ్డం చేస్తే మేము ఊరుకునేది లేదు, భయపడేది కాదు. ఆదర్శ్ రెడ్డి వచ్చినా, సింధు రెడ్డి వచ్చినా, హరీష్ గారు వచ్చినా నేను భయపడేది లేదు. వాళ్ళు ఇక్కడ నుంచి పీకి పడేంత వరకు మేము ఊరుకునేది లేదు. ఫీమేల్ మీద పారుల్ సింగ్, ఠాకూర్ పారుల్ సింగ్, ఈ అబ్బాయి మీద కూడా జరిగింది సార్ సేమ్.
మేము నలుగురు ఉన్నాం, అక్కడ ప్రచారం చేస్తున్నాం. పెద్దవాళ్ళకి అవి పాంప్లెట్స్ ఇస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వచ్చారు, ఒక 30 మెంబర్స్ వచ్చారు బైక్స్ వేసుకొని. ఎవరు ఎవరు అని చెప్పేసి మీదకి వచ్చేసారు. వాళ్ళు మీదకి వచ్చి మాకు అర్థం కాలేదు. మేము అలా పట్టుకొని ఉన్నాం. అంటే వచ్చి అమ్మాయి చేతిలో బుక్ లాక్కేసుకొని, ఏం రాసావు నువ్వు, నెంబర్ ఎందుకు నీకు అంటే అమ్మాయి చెప్పింది, పెద్దవాళ్ళకి ఆటో ఎలక్షన్స్ అప్పుడు ఆటో కూడా ప్రొవైడ్ చేస్తామంటే నీకెందుకు అని చెప్పి ఓట్స్ ఏంటి ఏంటని చెప్పి బుక్ మొత్తం ఫోటోలు తీసుకొని అసలు మీద అసలు లిటరల్గా అసలు చాలా ఇది చేశారు. ఇంకా మా మీద అయితే మీరు ఎక్కడ వాళ్ళు, ఎందుకు వచ్చారు మీరు, లేడీస్ని చూసి మిమ్మల్ని వదిలేస్తున్నా, ఆ లేడీస్లో కూడా లాక్కున్నారు, బుక్ లాక్కున్నారు, వాళ్ళు భయపడి పక్కెళ్ళిపోతున్నారు పాపం, లేకపోతే మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళం అంటున్నారు.
ఇదే గుండెం చేస్తున్నారు సార్, మేము భయపడే వాళ్ళు కాదు. దమ్ముంటే ఇక్కడ రమ్మని చెప్పండి. నేను చెప్పిన ఫోన్ చేసి దమ్ముంటే 982 హౌస్ నంబర్, దమ్ముంటే ఇక్కడ రండి. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, దమ్ముంటే ఇక్కడ రండి, మేము మాట్లాడతాం. భయపడి ఇంట్లో కూర్చుందని ఆడదాన్ని మేము కాదు. సింధురెడ్డికి చెప్తున్నా, ఇక్కడ ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ముంటే ఇక్కడ రండి, గెలిచి చూపేయండి. ఈ గుండెంతో కాదు గెలిచేది కాదు. ఉన్న ఆల్రెడీ చీప్ అయిపోయారు ఎంఐజీలో, ఇంకా చీప్ అయిపోతారు. ఇప్పుడు ఏ లేడీస్ రెస్పెక్ట్ ఇవ్వదు. ఒక లేడీస్ అయినా చేసే గలీజ్ పనులు వాళ్ళు మాకు తెలియదు అంటే తెలియదు కాదు, చెప్పినప్పుడే చెప్పాలి. మేము కరెక్ట్గా చేయండి. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు సార్. అంత మేము కంప్లైంట్ కొంచెం రేజ్ అయినప్పటికీ మాకు తెలియదు సారీ అని చెప్తున్నారు, కానీ వాళ్ళు చెప్పినదే చేస్తున్నారు. వాళ్ళు అంత ధైర్యం ఎక్కడ వస్తుంది సార్? మాకు మంచిగా చేయండి, ఎవరు చేయరు మేము అంటే మాకు ముందు అయినా మాకు మా లీడర్ ఎప్పుడు మాకు చెప్పలేదు ఇట్లా గుంజం చేయండి, మంచిగా డీసెంట్గా చేస్తాం. ఒక కంప్లైంట్ ఉంటే మా మీద చెప్పండి. ఏం చేయాలి, దమ్ము లేదు, ఇప్పుడు ఊడిపోతాం ఖచ్చితంగా తెలిసిపోయిందని చేస్తున్నారు పాలిటిక్స్. నేను చెప్తున్నా కదా, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఊరుకునేది లేదు. కంప్లైంట్ ఇవ్వకపోతే ధర్నా మీద కూర్చుంటాం, దేనికైనా సిద్ధం, నేను భయపడలేదు. కావాలంటే ఆదర్శ్ రెడ్డి చెప్పినా నేను ఇదే మాట్లాడుతాను, ధైర్యంగా చెప్తాను. దమ్ముంటే ఇక్కడ వచ్చి రండి, నాతో మాట్లాడండి.
TRS goondaism, TRS goondaism, TRS goondaism, KCR, KCR.
నా పేరు ఇంద్రజ ఠాకూర్, నేను లా స్టూడెంట్ని. లాస్ట్ టైం కూడా వీళ్ళు ఇట్లనే నలుగురు ఐదుగురు కలిసి నా చేపట్టుకోరు. నిన్న ఈ హరీష్ రావు వచ్చి నేను మా ఇది సింధక్క ఇది చదివింది అది చదివింది అంటే ఇదా మీ సింధక్క నేర్పిస్తుంది అమ్మాయిలు చేతి పట్టుకోవడం ఇది చేయడం, ఈ చిల్లర పాలిటిక్స్ చేయకండి. అమ్మాయి ఆ డ్రైనేజ్ పైపులు వేస్తా అది వేస్తా అది కాదు, ఫస్ట్ అమ్మాయిని ఎట్లా చేస్తావు అది చూడు. ఇదా మీ చదువు నేర్పిస్తుంది, ఇదా ఎక్కడ యూఎస్లో చదువుకున్నా అది చేసినా ఇది చేసినా ఇది కాదు, డ్రైనేజ్ చేస్తా అది కాదు, ఫస్ట్ అమ్మాయిని ఎట్లా రెస్పెక్ట్ చేయాలి, అమ్మాయిల మీద డిన్నర్కి వస్తావా లంచ్కి వస్తావా మెసేజ్లు పంపిస్తారు మీ టీఆర్ఎస్ గుండలు, అది కాదు నేర్పించాల్సింది. ఎట్లా అమ్మాయిని ఎట్లా చేయాలి, ఆ చెల్లెలు అక్కలాగా చూసుకోవాలి, అది నేర్పియండి ఫస్ట్.